అలసిన వానిని ఊరడించు మాటలు. ఆదివారము అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ. మీరు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనతో కూడా లేచితిరి. కొలస్సీ రెండు పన్నెండు. అనుదినము మన అక్కరలన్నిటి నిమిత్తము పునరుద్ధాన శక్తిని అన్వయించుకొను రహస్యమును నేర్చుకొనుట మనకందరికీ ఎంతో ఆవశ్యకము. ప్రభువైన యేసుక్రీస్తు మన పాపములకు వచ్చు తీర్పును భరించుటకు మనకు బదులుగా మరణించి మన పాపములను కడుగుటకు తన ప్రశస్త రక్తమును చిందించి మనలను నీతిగా తీర్చుటకు తిరిగి లేచెనని మనము విశ్వసించినప్పుడు ఆయన మన స్వంత రక్షకుడగును. అట్టి విశ్వాసము ద్వారా మనము ఆయన మరణ భూస్థాపనల యందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమునందు ఆయనతో ఐక్యము గలవారమై ఉందుమని గుర్తించుదుము. మామిడి, యాపిల్, నారింజ, ద్రాక్ష మొదలగు శ్రేష్ఠ ఫలములను అంటుకట్టుట ద్వారా ఉత్పత్తి చేయుచున్నారు. పుల్లటి చిన్న పండ్లనిచ్చు చెట్టు మంచి పెద్ద తీయటి రసముతో నిండిన ఫలములనియ్యగలదు. చెడ్డ ఫలములనిచ్చు చెట్టు యొక్క ఒక కొమ్మ మంచి ఫలములనిచ్చు చెట్టుతో అంటు కట్టబడును. అంటు కట్టుట ద్వారా ఆ కొమ్మ మంచి రసముతో నిండిన ఫలములనిచ్చు చెట్టు యొక్క స్వభావమును పొందును. అపోస్తులుడైన పౌలు ప్రభువైన యేసుక్రీస్తుతో ఆయన మరణ భూస్థాపన పునరుత్థానములలో మన ఐక్యతను వివరించుటకు ఇదే సాదృశ్యమును వాడెను. ఆయన మరణ శక్తి ద్వారా మనము అనుదినము మన ప్రాచీన స్వభావమునకు చనిపోవుదుము మరియు ఆయన పునరుద్ధాన శక్తి ద్వారా మనము నూతన సృష్టి అగుదుము. రెండవ కొరింథీ ఐదు పదిహేడులో ప్రభువైన యేసుక్రీస్తునందు సమస్తమును నూతనమగునని చదువుదుము. మన అక్కర కొలది సామాన్య విశ్వాసముతో దీనిని అన్వయించుకొనుట ద్వారా దినదినము ఈ శక్తిని మనము అనుభవించవలనని ప్రభువు ఎదురు చూచున్నాడు. అపోస్తులుడైన పౌలును అనేక సంఘములను కట్టుటకు ప్రభువు అతనిని బలముగా వాడెను. అతడు మూడవ ఆకాశమునకు కొనిపోబడు ఆధిక్యతను కూడా కలిగి ఉండెను. అతడు మనుషులు పలుకకూడని వచింప శక్యము కాని మాటలను వినెను. అయినను అతడు ఇంకా ఇంకా ప్రభువును ఆయన పునరుద్ధాన బలమును ఎరుగవలెనని కోరెను. ఫిలిప్పీ మూడు పది. ఆరంభ దినములలో కూడా విశ్వాసులు తమపై గొప్ప శక్తి, గొప్ప కృప నిలిచియుండుట వలన వారందరూ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పునరుత్థానమును గురించి సాక్ష్యమిచ్చిరి.
కావున విశ్వాసులముగా మనకు ఈ అద్భుతమైన పునరుత్థాన శక్తిని అన్వయించుకొనుటకు నేర్చుకొనవలసిన ఆవశ్యకత ఎంతైనను కలదు.